హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శిరీష యాదవ్. నేనైతే సచివాలయం దగ్గరికి వచ్చిన. ముఖ్యమంత్రి చేతుల మీదుగా, కేసీఆర్ చేతుల మీదుగా అయితే ఈ సచివాలయాన్ని కట్టించిర్రు. 6.17 కోట్లతోటి 2 సంవత్సరాలు అయింది ఆ సచివాలయం కట్టడానికి. దాని తర్వాత అయితే మన తెలంగాణలో ఉన్న ట్యాంక్ బండ్ దగ్గర స్తూపం గవర్నమెంట్ అయితే కట్టించింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. నాకు తెలిసి అయితే ప్రపంచంలో ఎక్కడ లేదు అనుకుంటున్నా. దేవుడి దగ్గర పెట్టే దీపంలా ఉంటుంది కదా, అట్లయితే ఒక మంచి డిజైన్లో అయితే ఉంది. హైదరాబాద్ లుంబిని పార్కు పక్కన అయితే కట్టించిర్రు, మన గవర్నమెంట్ అయితే కట్టించింది. మన తెలంగాణ రావడానికి అయితే ఎంతో మంది ప్రాణాలు వదిలిర్రు కదా, వాళ్ళ గుర్తుగా అయితే ఒక మెమరబుల్గా అయితే నాకైతే చాలా మంచిగా అనిపించింది ఆ స్తూపం చూస్తుంటే. వాళ్ళ ప్రాణాలనే లెక్క చేయకుండా తెలంగాణ కోసం అయితే వాళ్ళ ప్రాణాలనే విడిచిర్రు. మన తెలంగాణ విద్యార్థులకైతే మంచి ఉద్యోగాలు వస్తాయని పోరాటం చేసిర్రు. కిరోసిన్ పోసుకొని చనిపోవడానికి శ్రీకాంతాచారి అయితే మంటలల్లో కాలిపోయిండు. అట్లాంటి వాళ్ళు ఎంతో మంది వీరమరణం పొందిర్రు. ఇట్లాంటి వాళ్ళ కోసం అయితే ఈ స్తూపం గుర్తుగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఒక 2-3 ఫొటోస్ అయితే దిగిన. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.